Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning, good morning. ఈరోజు అంతా మీకు సంతోషంగా గడవాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి తల్లిని కోరుకుంటూ రీడింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks. Please అండి, లైక్ ఇవ్వండి, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అని చెప్పేసాను అని. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు రీడింగ్స్ అందించబడతాయి. ఫ్రీ మాత్రం కాదండి, ఛార్జెస్ అవుతాయి. ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మార్నింగ్ చేస్తున్న వీడియో చూడండి, మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది. పాజిటివ్ మీ లైఫ్లోకి క్లైమ్ చేసుకోండి. పాజిటివిటీ మీ లైఫ్లోకి రావాలని మనస్ఫూర్తిగా నేను అమ్మని వేడుకుంటున్నాను. మార్నింగ్ చేస్తున్న వీడియో మీకు ఎలా ఉండబోతుంది అన్న చేస్తున్న వీడియో ఎంత మటుకు రెజనేట్ అవుతుంది ప్లీజ్ అండి ఒకసారి చూడండి. మొత్తం చూస్తే కదండి తెలిసేది. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? అబ్బో, ఏంటండి యాంగ్జైటీ, కోపం, మార్నింగ్ మార్నింగే మార్నింగ్ మార్నింగే కోపం, యాంగ్జైటీ. న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. కార్డ్స్ కూడా వామ్మో. కార్డ్స్ కనపడుతున్నాయి చూద్దాం. Bottom of the deck, <clears throat> వన్ సెకండ్, ఏంటి బాబోయ్. సెవెన్ స్పాట్స్తో మీ ఫీలింగ్స్, మీ మనీ ఏదైనా సరేనండి, మీ ఎమోషన్స్ వాటిని కేర్ చేయకుండా మిమ్మల్ని నమ్మించి, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచి, మిమ్మల్ని బాధ పెట్టి, మీ ఎమోషన్స్తో ఆడుకొని, ఈ పర్సన్ కొంతమందికి మనీ కూడా తీసుకొని, మీరు మధ్యలో ఎవరి మధ్యలోనో ఉండి మనీ ఇప్పించుంటే ఈ పర్సన్ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు మీ లైఫ్లో నుంచి. ఓకే, దానికి ఆ విషయంలో చాలా స్ట్రెంత్ కూడగట్టుకొని ఉన్నారు మీరు. చాలా స్ట్రెంత్ కూడగట్టుకొని ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు. ఆ విషయంలో నుంచి మీరు ఎలా బయటికి రావాలని చాలా చాలా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీరు ఫెమినైన్ ఎనర్జీ అంటే మీరు నమ్మకంతో మీరు హెల్ప్ చేస్తుంటారు, మీరు నమ్మకంతో హెల్ప్ చేస్తుంటారు ఎనీవే. కానీ మీకు చెప్పా పెట్టకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఆ విషయంలో మీరు చాలా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీకు ఈ మధ్యకాలంలో మీకు విక్టరీ సాధించారు కొంతమంది, కొన్ని సినారియోస్. ఓకే, విక్టరీ సాధించారు. మీకు మనోధైర్యం, తెలివితేటలు, మీరు పడటం తెలుసు, లేవటం తెలుసు. మీకు మీరే చాలా ధైర్యం, చాలా తెలివితేటలు. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్, కొంతమందికి చాలా తెలివితేటలు, ధైర్యం. ఓకేనా? ఇలాంటి స్ట్రగుల్నైనా సరే విజయవంతంగా మీరు ఛేదిస్తారు. Very good. కొంతమంది సినారియోస్ ఇవ్వటమే తెలుసు పాపం వాళ్ళకి, తీసుకునటం తెలియదు. Okay, one second one second explain చేస్తాను. ఇలాంటి పర్సన్ చాలా హ్యాండ్ ఇచ్చాడు మెంటల్గా, మానసికంగా, చాలా మనీ పరంగా కూడానండి. కొంతమంది దగ్గర నమ్మించి ఈ పర్సన్ మనీ తీసుకొని పారిపోయి ఉండొచ్చు. ఓకే, మీరు ఆ విషయంలో చాలా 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 బాధపడి ఉండాలి. మీ ఎమోషన్స్, మీ కేరింగ్, వాటెవర్ ఏదైనా సరే మీరు చాలా బాధపడి ఉండొచ్చు. ఓకేనా?
కొంచెం వెళ్తే ఇప్పుడు దాకా ఒక 6 పనులు.
బడన్ ఈరోజు మీ ఆలోచనలు, విపరీతమైన ఆలోచనలు, మీకు బాధ్యతలు ఎక్కువ ఉండాలి, మీకు ఫ్యామిలీ బాధ్యతలు ఎక్కువ ఉండాలి, ఆలోచనలు ఏదేమైనా సరే మీరు ఒక ఆఫీస్ బట్ ఏదైనా మెయింటైన్ చేయొచ్చు. కుటుంబ బాధ్యతలు పైన, కుటుంబ బాధ్యతలు కూడా మీ పైన ఉన్నాయి. చాలా మీరు ఆలోచనలు, ఏ వర్క్ విషయం, వర్క్ లోడ్ ఎక్కువ, మెంటల్గా, ఫిజికల్గా మీరు చాలా బడన్గా ఉండబోతున్నారండి ఈరోజు. ఆలోచిస్తుంటారు, ఏదో ఒక విషయంలో క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు. క్లారిటీ లేదు, క్లారిటీ రావాలనుకుంటున్నారు. కొంతమంది సీనియర్స్ చెప్పాను కదా, వాళ్ళకు కొంచెం తెలివితేటలు ఎక్కువ అని చెప్పేసి అని ఆ పర్సన్ వాళ్ళకు ఆలోచించటం ఒక కేరింగ్, బట్ ఎలా ముందుకెళ్ళాలి, నేను ఎలా ఒక నిర్ణయం తీసుకోవాలి, స్ట్రాంగ్ నిర్ణయం ఎలా తీసుకోవాలి అని చెప్పేసానని మీరు ఏదో ఒక విషయంలో మాత్రం చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారండి. మనీయా వాటెవర్ ఏదైనా సరే, మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం. మీరు ఫెమినైన్ ఎనర్జీ, మస్కులిన్ ఎనర్జీ కూడుకొని ఉన్న పర్సన్స్ కొంతమంది చూస్తున్న వాళ్ళు. ఓకే, చాలా నెగిటివ్ కార్డ్స్ వచ్చాయండి. బట్ ఎనీవే చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి హెల్త్ సరిగ్గా లేదు, నిద్రలేని రాత్రులు, మనీ పరంగా మోసపోయారు, రిలేషన్ పరంగా మోసపోయారు. ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని చాలా బాధ పెడతాయి ఈరోజు. చాలా చాలా బాధపడతారు. మీరు అవే ఆలోచనలో ఉంటారు. టెంపుల్కి వెళ్ళండి, ప్రశాంతంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి, యూనివర్స్ని ప్రేయర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని కలవండి. ఒంటరిగా ఇంట్లో మాత్రం గడపకండి, వద్దు, ఒంటరిగా అస్సలే ఉండకూడదండి. ఈ బాధ్యత విషయంలో టెంపరెన్స్, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, ప్రశాంతత కోరుకుంటున్నారు, స్పిరిచువల్గా మీరు అవేకనింగ్ అవుతున్నారు. చాలా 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 మార్పులు వస్తున్నాయి. ఎందుకు అని అంటే మీ లైఫ్లో చాలా బాధ్యతలు, ఎదురు దెబ్బలు, మోసాలు ఇవన్నీ మీరు చూస్తుంటారు. అవి ఈరోజు అన్నీ కొంతమంది సినారియోస్కి అయితే కొంతమంది విపరీతంగా ఏడుస్తారు, విపరీతంగా బాధపడతారు, విపరీతంగా అంటే విపరీతంగా బాధపడతారు కొంతమంది. కొంతమంది బ్యాలెన్స్ ఏంటో నా రాత అనుకొని కొంతమంది సైలెంట్గా దేవుణ్ణి, తన ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. నైన్ ఆఫ్ స్వార్డ్స్, ఒక క్లారిటీ కోసం ఉన్నారు మీరు. ఇలా నిద్రలేని రాత్రులు ఉన్నా, బాధపడుతున్నా, మీకు నచ్చిన వాళ్ళు మిమ్మల్ని మీ నుంచి దూరంగా ఉన్నా, మిమ్మల్ని దూరం పెట్టిన ఆ పర్సన్స్ కోసం ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఫొటోస్ చూస్తారు, వాళ్ళ పిక్స్ చూడటం, వాళ్ళ మెసేజ్లు చూడటము, వాళ్ళ కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉండటం, ఏమైనా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఈరోజు చాలా ఉందండి. ఈరోజు చాలా బాధపడతారు ఎవరో కానీ. జరిగిపోయిన దాని గురించి ఆలోచించటము, స్వాట్స్, హెల్త్ సరిగా లేదు, మెంటల్గా సరిగా లేరు, ఫిజికల్గా సరిగా లేరు. ఏంటండి ఇవి? ఎవరండి? అసలు బాధపడకండి, ప్రశాంతంగా ఉండండి, టెంపుల్స్కి వెళ్ళండి, మీకు నచ్చిన వాళ్ళతో కాస్త స్పెండ్ చేయండి, వాళ్ళతో కాస్త బయటికి వెళ్ళండి, షాపింగ్ చేయండి, మూవీకి వెళ్ళండి, ఏదో. కానీ ఇంట్లో మాత్రం ఒంటరిగా మాత్రం ఉండకండి, ఓకేనా? ఈరోజు ఏంటో ఇలా వచ్చినాయి కార్డ్స్.
మనం క్లారిఫికేషన్ తీద్దాం. ఓకే, 10. ఒక మెజిషియన్లో ఆలోచిస్తున్నారు, బాధ్యతలు ఎక్కువ. Yes, 10 of swords, 9 of swords, 6. Okay, 5 of cups. Clarification ఏంటి? బర్డన్ చెప్తున్నాను కదా, బర్డన్. ఆ బర్డన్కి మీరు మీ లైఫ్లో ఏదో గట్టిగా కోరుకుంటున్నారు, మీ లైఫ్లో కొన్ని రావాలనుకుంటున్నారు, మనీ, లవ్ ఏదైనా సరే ఆ విషయంలో మీరు చాలా తలమునకలుగా ఆలోచిస్తున్నారు. దాని కింద ఈ కార్డు వచ్చింది. టెంపుల్స్కి విజిట్ చేస్తున్నారు, ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు. చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నారండి ఈరోజు. ఏంటో ఎనర్జీస్. తినకు క్లారిటీ ఉంది, తినకు ధైర్యం ఎక్కువ, తన సోల్మేట్ కోసం ఆలోచిస్తుంది తను. అందుకోసం తన నిద్రలేని రాత్రులు, మీరు మీ సోల్మేట్ కోసం ఆలోచించి నిద్రలేని రాత్రులు. మీకు ఈ సిచ్యువేషన్ మనీ పరంగా ఎండ్ అయిపోయి, హెల్త్ పరంగా ప్రతిదీ ఒక పర్సన్ పరంగా అయినా సరే 2 సినారీస్ వచ్చాయండి. ఓకే, సారీ 3. కొంతమంది క్లారిటీ ఉంది, కొంతమందికి బర్డన్ ఉంది, కొంతమంది మిస్ అవుతున్నారు. 3 రకాలుగా వచ్చాయండి ఇక్కడ. వాళ్ళకి తన పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. ఆ పర్సన్ మిస్ అవుతారు ఈరోజు చాలా. ఆ పర్సన్ నుంచి ఒక చిన్న ఆఫర్ వస్తే బాగుండని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. కొంతమంది నిద్రలేని రాత్రులు, తన సోల్మేట్ని మిస్ అవుతున్నానని చెప్పేసి అని ఆలోచిస్తుంటారు. 5 ఆఫ్ కప్స్కి మిస్సింగ్ ఎనర్జీ. ఓకే, మిస్ అవుతున్నారు. మీ వాళ్ళు మీరు పెట్టేసేసుకొని మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు, బాధపడుతున్నారు. పైకి ఒక రకంగా ఉన్నారు, లోపల ఒక రకంగా ఉన్నారు. ఈరోజు ఏమైనా సాడ్గా వచ్చేయండి, చూసుకోండి ఎవరివో ఎనర్జీస్. బట్ ఎనీవే అంతా మంచిగా జరుగుతుంది. ఒకసారి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ తీద్దాం. అంతా మంచిగా జరుగుతుందండి. పాజిటివ్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి, ఎక్కువ ఆలోచించకండి. ఓకేనా? రికవరీస్, ఫర్గివ్నెస్, క్షమించండి. మనీ తీసుకొని వెళ్ళిన పర్సన్, నేను చెప్పడం మర్చిపోయాను, మీ దగ్గర నుంచి మనీ తీసుకున్న పర్సన్ మీ మొత్తం ఇవ్వకుండా కొద్దో గొప్ప ఇవ్వడానికైతే వస్తారండి ఆ పర్సన్. చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను నేను. ఓకే, ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి తీసుకెళ్ళిన మనీ ఏదైనా సరే ఎనీవే కొద్దో గొప్ప మగతే మీకైతే ఇస్తారండి. Ask for help from others. Needy పీపుల్స్కి ఎవరికైనా హెల్ప్ చేయండి.
నో వరి అవ్వకండి, బాధపడకండి, రిలాక్స్గా ఉండండి. Wait, okay, wait. Abundance within the next few months. ఏంటో ఎవరికో కానీ చాలా బాధపడతారు, చాలా ఏడుస్తారు. ఒక్కటైతే ధైర్యంగా ఉండండి. మీ దగ్గర నుంచి ఎమోషన్స్ పరంగా కానీ, మనీ పరంగా కానీ మిమ్మల్ని మోసం చేసిన పర్సన్ కొంతమందికి అయితే కొద్దో గొప్ప మనీ అయితే రాబోతుందండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఒంటరిగా ఉండొద్దండి. టెంపుల్స్కి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్తో ఉండండి, మీ ఫ్యామిలీతో కాస్త కొంచెం గడపండి. రూమ్లో కూర్చొని ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ, ఫోన్లో మాట్లాడుకుంటూ, కాల్ చేస్తాడా, మెసేజ్ చేస్తాడా అని వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. ఓకేనా? కనపడుతున్న మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నేను రీడింగ్స్ అందించబడతాయి. ఫ్రీ రీడింగ్ అయితే కాదండి. మీకు వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి. బాయ్.